కోర్టును అప్రోచ్ కావటం, కోర్టు ఇచ్చే ఆదేశాలు ఏవో ఉంటాయి కదా.
సార్, పెద్దిరెడ్డిపై పవన్
కానీ మేమే నిర్ణయిస్తామంటే మటు కుదరదు. నేను చెప్పదలుచుకుంది అది. మీరు ఏం మాట్లాడాలో మాట్లాడకూడదు, ఏది నిజం, మేము చెప్పింది సత్యం, శివ నా మాటే శాసనం అని శివగామి చెప్పినట్టుగా చెప్పడానికి ఇదేమీ బాహుబలి సినిమా కాదు. బాహుబలి దర్శకుడికే తప్పలేదు, అది అది కూడా ఉంది కదా మన దగ్గర. యా,
సార్ పెద్దిరెడ్డిపై పవన్ టార్గెట్, కూటమి నేతలపైన డీసీఎం ఫిర్యాదు.
ఇది కూడా మరి దీనికి ఏం చెప్తారు? ఇప్పుడు ఉదయం కాస్త బలపరిచే ఛానల్లోనే నేను చూస్తున్నాను, ఏడుగురు టీడీపీ ఎమ్మెల్యేలు, ఇద్దరు జనసేన ఎమ్మెల్యేల మీద చాలా తీవ్రమైన అసంతృప్తి వెలిబుచ్చారు. దీని మీద ఏదో ఒక చర్య తీసుకోవాలన్నారు, పత్రికల్లో కూడా వచ్చింది. నోటీసులు ఇస్తామన్నారు, తప్పులు జరిగాయన్నారు. వీళ్ళందరి మీద ఏం చర్యలు తీసుకున్నారు? ఉదాహరణకు విశాఖ ఎమ్మెల్యే ఆయన ఉన్నాడు విజయ్ కుమార్, ఆయన బహిరంగంగా నిన్న మొన్న మీడియాతో మాట్లాడుతున్నారు. వీటన్నిటి మీద విమర్శలు రాకుండా ఎలా ఉంటే జనసేన జనసేనాని లేదా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గరికి వెళ్ళి ఆ భూములన్నీ చూసి ఆయన ఒక పైనుంచి ఏరియల్ రివ్యూ ఇవన్నీ కూడా చేసి ఒక ప్రకటన తీవ్రమైన హెచ్చరిక చేశారు. కొంచెం అందరూ ఆశ్చర్యపోయారు, చంద్రబాబు ఎజెండా పవన్ కళ్యాణ్ ఎందుకు హైజాక్ చేస్తున్నాడని. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన రైవల్, ఆయన ఎనిమి, ఆయన జిల్లా, పవన్ కళ్యాణ్ దాన్ని హైజాక్ చేస్తున్నాడా పెద్దిరెడ్డి టాపిక్ అని కొంచెం అనుకున్నారు. రెండో వైపున వైసీపీ వాళ్ళు ఎదుగుతాడు మళ్ళీ ఇక్కడ, సహజంగా వాళ్ళ మంత్రి కదా, సీనియర్ మోస్ట్. వాళ్ళు ఏమంటున్నారంటే ఫారెస్ట్ ఆఫీసర్ ఎవరైతే మాట్లాడారో ఆయన పవన్ చెప్పిన దానికి విరుద్ధంగా చెప్పాడు. అడవిలో వారసత్వ భూమి ఉంటుందా అని ఈయన ప్రశ్నించారు. కాదు, ఇదిగో డెబ్బై ఎకరాల పైన వారసత్వ భూమి ఉంది అని ఆ ఆఫీసర్ చెప్పాడని వాళ్ళు చెప్తున్నారు. ఇందాక మనం మాట్లాడినట్టు అది సమాచార హక్కు రైటా తప్ప అది వాళ్ళు తేల్చాల్సిందే. కానీ పెద్దిరెడ్డిది ఏమవుతుంది, న్యాయస్థానం తేలుస్తుంది, ఇప్పటికే వాళ్ళు కొన్ని ఏదో తెచ్చుకున్నారు, ఇదంతా అయింది. కానీ ఇంతమంది ఎమ్మెల్యేల మీద ఫిర్యాదుల మాట ఏంటి? వీటి గురించి ఆయన చాలా సీరియస్గానే ఉన్నారు. మనం ప్రజలకు చేసిన వాగ్దానాల తర్వాత ఒక ఆరోపణ కూడా లేకుండా మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటే ఎందుకు ఇన్ని చోట్ల మనం విమర్శలు మూటగట్టుకుంటున్నాం? అనేక సార్లు ఆయన తమ పార్టీ వాళ్ళ మీదే చర్య తీసుకోవడం, వాళ్ళతోనే ఎక్స్ప్లెనేషన్లు సంజాయిషీలు ఇప్పించడం మనం చూస్తున్నాం. అందులో కొన్ని మర ఇవేవి బెదిరించడాలు, అపహరణలు, బెదిరింపులు ఇలాంటివి కూడా ఉన్నాయి. మరి వీటి మీద ఎప్పుడు అఫీషియల్ వివరణ ఉండట్లేదే, అధికారిక వివరణ ఉండట్లేదు. అది పవన్ కళ్యాణ్కు, జనసేనకు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్కు ఒక అసంతృప్తికరమైన పరిస్థితిగా ఉంది. దీన్ని ఆయన దాచిపెట్టడం లేదు. పొరపాట్లు ఉంటే ఉదాహరణకు పవన్ పేషీలో అంటే ఉప ముఖ్యమంత్రి పేషీలో ఉన్న ఒక సురేష్ అనే ఒక అధికారి పొరపాటు చేశాడు, ఆయన మీద ఆరోపణలు వచ్చి అది ఇది అని వైసీపీ వాళ్ళు ఒక చేశారు. అసలు మా దగ్గర సురేష్ అనేవాడు లేడు అసలు అని వాళ్ళు దానికి సమాధానం ఇచ్చారు. నేను చెప్తున్న తమ మీద తన మీద వచ్చిన తన పేషీ మీద వచ్చిన దానికి కూడా ఆయన ఒక సమాధానం ఇస్తూ మిగతా వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవాలి అని చెప్తున్నారు. నిన్న చూడండి మీరు, సజ్జనార్ ఆధ్వర్యంలో ఈ ఐ బొమ్మ రవి దీన్ని పట్టుకొని అదంతా అయిన తర్వాత ఆయన వీళ్ళని అభినందిస్తూ ప్రత్యేకించి ప్రకటన చేశాడు, హైదరాబాద్ పోలీసులు did a commendable job అని.
అవును
ఇప్పుడు మీరు కొంచెం ఇటు తిప్పితే ఆంధ్రప్రదేశ్ పోలీసులు హోంశాఖ వ్యవహరించిన తీరు దాని మీద ఆయన అనేకసార్లు అసంతృప్తి వెలిబుచ్చారు. కాబట్టి ఇక్కడ ఏమాత్రం ఇంకా దాచిపెట్టుకోవడాలు పెద్దగా ఏమీ లేవు. అది ఎర్రచందనం విషయంలో ఆయన చెప్పిన అసంతృప్తి అయినా, లేదు ఒక గిరిజన నివాసానికి ఇంటికి పాకకు మొదటిసారిగా కరెంట్ వచ్చింది, మొదటిసారిగా ఈయన చొరవతో కరెంటు వచ్చిందని చెప్పడం అయినా, ఇవన్నీ చాలా స్పష్టంగా ఆయన అసంతృప్తిని తెలియజేస్తున్నాయి. ఆరోపణలు కూడా వస్తున్నాయి, అందులో జనసేన మీద కూడా చెప్తున్నారని. వీటి మీద ఏం జవాబు లేదు, చర్య లేదు. ఇలాగే ఉండరు, తదుపరి అడుగు వేస్తారు. నేను ప్రజలకు దగ్గరగా ఉంటాను, నేను నేను జనసేన కాబట్టి జనంలోకి వెళ్తాను, కానీ ఊరికనే ఇలాగ మాట్లాడుకుంటూ ఉండను అనే మెసేజ్ కూడా తరచూ ఇస్తున్నారు అని అంటున్నారు. మరి is not very happy with the state of things.
sir
మిగతా ఎట్లా ఉన్నా కానీ
సార్ అమరావతి జేఏసీ ఆగ్రహం, బాబు కొత్త సవాల్.
చాలా అండి. ఇది అమరావతి అయిపోయింది, బా చంద్రబాబు వచ్చారు, మళ్ళీ జగన్ హయాంలో గ్రహణం పట్టి అది వెనక్కిపోయినా లేదా మూడు అన్న దాని నుంచి బయటపడింది.